కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఈ ఏడాది దసరా సీజన్ ఫుల్ బిజీగా కనిపిస్తోంది. సమ్మర్ క్యాలెండర్ ను స్కిప్ చేసిన స్టార్స్ అంతా దసరాకి డేట్స్ లాక్ చేసే ఆలోచనలో ఉన్నారు. దీంతో సెప్టెంబర్, అక్టోబర్ మంత్స్ లో రష్ ఎక్కువగా కనిపిస్తోంది. అసలు సమ్మర్ లాంటి సాలిడ్ సీజన్ ను పక్కన పెట్టి దసరా బరిలో ఇంత పోటీ అవసరమా? మన మేకర్స్ ఎందుకు ఇలా చేస్తున్నారు? ట్రాక్ చేద్దాం.
సమ్మర్ స్కిప్ చేసిన the Raja Saab movie team Dasara season వైపు చూస్తోంది. ఇప్పటికే చాలా ఆలస్యం అవ్వడంతో ఈసారి డేట్ మిస్ కాకూడదని కష్టపడుతోంది. ఈ ఏడాది సంక్రాంతికే రావలసిన విశ్వంభర యూనిట్ కూడా దసరా సీజన్ వైపే చూస్తోంది. ఎలాగైనా పండగ బరిలో సత్తా చాటాలని గట్టిగా ఫిక్స్ అయింది Chiru team. Vishwambhara, the Raja Saab సినిమాలు కాస్త సీరియస్గా కష్టపడుంటే సమ్మర్ బరిలో రిలీజ్కి ఛాన్సుండేది. అంత మంచి సీజన్ కాదని దసరాని టార్గెట్ చేయడం సరైన స్ట్రాటజీ కాదు అంటున్నారు విశ్లేషకులు. అందులోనూ ఆల్రెడీ దసరా సీజన్లో డేట్స్ లాక్ చేసిన సినిమాలతో పోటీ పడ్డం అనవసరమైన రిస్క్ అవుతుంది అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అఖండ టూ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడే దసరా రిలీజ్ అంటూ డేట్ లాక్ చేసుకున్నారు నందమూరి బాలకృష్ణ. ఈ మధ్య డేట్ మారే ఛాన్సుంది అన్న ప్రచారం జరిగినా అలాంటిదేం లేదంటూ మరోసారి క్లారిటీ ఇచ్చారు. దీంతో చిరు, ప్రభాస్తో పాటు బాలయ్య కూడా బరిలో దిగడం పక్కా అని తేలిపోయింది. తెలుగు సినిమాలు మాత్రమే కాదు, డబ్బింగ్ సినిమాలు కూడా దసరా సీజన్ మీద గట్టిగానే ఫోకస్ పెడుతున్నాయి. ఇడ్లీ కడాయ్ మూవీని వరుస వాయిదాల తరువాత దసరా రిలీజ్కి సిద్ధం చేస్తున్నారు Dhanush. Most awaited sequel Kantara chapter one కూడా దసరా బరిలోనే రిలీజ్కి సిద్ధమవుతోంది. ఇలా టాప్ స్టార్స్ అంతా దసరా సీజన్ వైపు చూస్తూ ఉండడంతో ఇన్ని సినిమాలకు ప్లేస్ ఉంటుందా అన్న డౌట్స్ రేజ్ అవుతున్నాయి.